Welcome to BNR Properties. Present మనకు ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే ఒక చిన్న ఇల్లు సేల్కి వచ్చిందండి. సో మనకు కేవలం 24 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారండి. సో మంచిగా డెవలప్ అయిన లొకేషన్లో ఉంటుందండి ఈ ఇల్లు వచ్చేసి. అలాగే మనకు ఈ ఇల్లు క్లియర్ టైటిల్ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఇల్లు అండి. ఇల్లు పక్కన ఎలాంటి చెరువులు లేవు, కుంటలు లేవు, బఫర్ జోన్లో లేదు, ఎఫ్టిఎల్ జోన్లో కూడా లేదండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. సో ఎందుకు నేను స్పెషల్గా మెన్షన్ చేసి చెప్తున్నానంటే చాలామంది అంటున్నారండి హైడ్రాలో ఉందా, ఎఫ్టిఎల్లో ఉందా, చెరువు పక్కన ఉందని. కానీ ఇది ఎలాంటి చెరువుల పక్కన లేదండి, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. సో ఇది వచ్చేసి టోటల్గా G+1 house construction చేశారండి. సో నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చు, చాలా మంచి కాలనీలో ఉంటుంది. లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఇంటి ముందు ఉన్న రోడ్ అండి ఇది. మనకు ఇల్లు మీద లోన్ కూడా తీసుకోవచ్చండి. కేవలం 24 లక్షలు మాత్రమే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తున్నారు. ఓనర్కు అర్జెంటుగా డబ్బులు అవసరం ఉండి ఇల్లు అమ్ముతున్నారండి. సో ఇది వచ్చేసి హాల్ అండి, హాల్ కమ్ బెడ్రూమ్ అండి. సో మనకు దీంట్లో ఫాల్ సీలింగ్ కానీ లైట్స్ కానీ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక హాలు కమ్ బెడ్రూమ్ రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ ఒక చిన్న రూమ్ ఇచ్చారండి. ఇక్కడ ఒక దేవుని పెట్టుకోవడానికి ఒక చిన్న సెల్ఫ్ సెట్ చేశారు. సో ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్ ఉంటుంది, ఒక రూమ్ ఉంటుందండి. అలాగే మనకు గ్రౌండ్ ఫ్లోర్లో సో ఒక హాల్ ఉంటుంది, చిన్న రూమ్ ఉంటుంది, ఒక బాత్రూమ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంటి బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ సంప్ ఉంటుంది, అలాగే ఇక్కడ మోటార్ ఉంటుంది. సో మనకు మంజీరా వాటర్ కూడా వస్తాయండి ఈ లొకేషన్లో. సో ఇది వచ్చేసి పైకి వెళ్ళడానికి గ్రిల్స్ అండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి ఇది. సో ఇది వచ్చేసి కిచెన్, ఇది కిచెన్ అండి. ఇక్కడ కిచెన్ సెల్ఫ్స్ ఇచ్చారు, అలాగే ఇక్కడ టైల్స్ ఇచ్చారు. కిచెన్ కూడా మంచిగా స్పేసెస్గా ఉంటుందండి. చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుందండి.
సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. సో మనకి ఇక్కడ చిన్న బాల్కనీ టైప్ ఇచ్చారు. సో ఇక్కడ ఒక విండో ఇచ్చారు. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇదండి టోటల్గా ఇల్లు వచ్చేసి 45 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. 45 గజాలలో కన్స్ట్రక్షన్ చేసిర్రు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు G+1 ఇల్లు అండి. ఓనర్కు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండి ఇల్లు అమ్ముతున్నారండి. చెప్పడం మాత్రం 24 లక్షలు చెప్తారు, కానీ రేటు మంచి రేటుకే ఇస్తారు, చాలా తగ్గిస్తారు రేటు కూడా. సో మనకు ఇల్లు నియర్ బై డెవలప్మెంట్ చూసుకుందామండి ఒకసారి వచ్చేసి. సో మనకు ఇల్లు వచ్చేసి ఇక్కడ ఉంటుందండి. సో ఇల్లు దగ్గర ఇక్కడ 200 ఫీట్ మెయిన్ రోడ్ ఉంటుందండి. ఇది 200 ఫీట్ చెంగిచెర్ల అండి. చెంగిచెర్ల ఎక్కడ ఉంటుందండి? ఉప్పల్ నుండి ఘట్కేసర్ పోతుంటే వరంగల్ హైవేలో చెంగిచెర్ల ఉంటుందండి. ఇల్లు చెంగిచెర్ల ఆర్టీసీ కాలనీలో ఉంటుందండి. సో మనకు ఇది 45 గజాల ఇల్లు అండి. ఇది 45 square yard, west facing, G+1, G+1 ఇల్లు అండి. సో G+1 ఇల్లు అండి ఇది. సో ఇక్కడ 200 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఈ రోడ్డు నుంచి మనకు హైవే కూడా జస్ట్ మనకు 1 కిలోమీటర్ రేడియస్ ఉంటుందండి. ఈ మన ఇల్లు దగ్గర నుండి వరంగల్ హైవే జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. సో అలాగే మనకు జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్లో ఈ మెయిన్ రోడ్డు ఉంటుందండి. వరంగల్ హైవే నుండి చెంగిచెర్లకు వచ్చే మెయిన్ రోడ్ ఒకటి ఉంటుందండి. ఆ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకి ఇక్కడ బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో మనకు దగ్గరలో పెట్రోల్ బంక్స్ ఉన్నాయి, బస్ స్టాప్ ఉన్నది. అలాగే మనకు ఇక్కడ మేడిపల్లి, బోడుప్పల్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఇది మేడిపల్లి, బోడుప్పల్లో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, శ్రీ చైతన్య, నారాయణ, సో అలాగే మనకు సేగ్ ఇంటర్నేషనల్ స్కూల్. సో అన్ని విధాలుగా మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయండి. ఇక్కడ నుండి మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ 12 మినిట్స్లో రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి, ఈ మన ఇల్లు దగ్గర నుండి.
12 మినిట్స్‌లో రీచ్ కావచ్చు. 45 square yard west facing 24 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఎలాంటి జోన్‌లో లేదు, చెరువుల పక్కన లేదు, కుంటల పక్కన లేదు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో, అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్‌లో open plots, independent houses, apartment plots అవైలబుల్‌లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్‌తో మన దగ్గర అవైలబుల్‌లో ఉన్నాయి. విత్ లోన్ ఫెసిలిటీస్‌తో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్ ప్లాట్ గానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.